భారీ వర్షాలు ముంబై నగరాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. రోడ్లన్నీ జలమయం కావడంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం నెలకొంది. మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లు, రైల్వే లైన్లు, లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. విమానయాన సంస్థలు ప్రయాణికులకు జాగ్రత్తలు సూచిస్తూ అడ్వైజరీ జారీ చేశాయి. ముంబైలో ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో పదిహేడు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడణవీస్ తెలిపారు.
ముంబైని భారీ వర్షాలు ముంచెత్తాయి. అతి భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎడతెగని వర్షాలతో ముంబయి, ఠానే, రాయగఢ్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. నగరంలోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు అధికారులు సెలవు ప్రకటించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ బీఎంసీ హెచ్చరించింది. వరుసగా మూడో రోజు వర్షం దంచికొట్టడంతో రోడ్లు నదులను తలపిస్తున్నాయి. వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. నగరంలో జనజీవనం స్తంభించింది. పలు రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నట్టు అధికారులు తెలిపారు. సియోన్, గోవాండి, చెంబూర్, కుర్లా వద్ద రైల్వే ట్రాక్లు నీట మునిగినట్టు సెంట్రల్ రైల్వే ప్రతినిధి తెలిపారు. రైల్వే ట్రాక్లపై వరద నీటిని తొలగించేందుకు నూట ఎనభై మంది సిబ్బంది, డెబ్బై మందికి పైగా పంపు ఆపరేటర్లు నిరంతరం పనిచేస్తున్నట్టు వెల్లడించారు. అటు ఆగస్టు ఇరవై ఒకటి వరకు మహారాష్ట్ర, ముంబైలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఐఎండీ హెచ్చరించింది. రోడ్లు నీట మునగడంతో ముంబైలోని మాతుంగా ప్రాంతంలో ఓ ప్రైవేటు పాఠశాల బస్సు అరగంటకు పైగా వరద నీటిలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో ఆరుగురు చిన్నారులు, మరో ఇద్దరు సిబ్బంది బస్సులో ఉన్నట్లు అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి వారిని రక్షించారు. వరద తీవ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో చిక్కుకునే అవకాశం ఉన్నందున ప్రముఖ విమానయాన సంస్థలు అడ్వైజరీ జారీ చేశాయి. భారీ వర్షాల నేపథ్యంలో ప్రయాణికులు కొంచెం ముందుగానే విమానాశ్రయానికి చేరుకోవాలని ఇండిగో, ఆకాశ ఎయిర్, స్పైస్ జెట్ ప్రయాణికులకు సూచించాయి. బయలుదేరే ముందు విమానానికి సంబంధించిన వివరాలని తమ వెబ్సైట్ చూసి తనిఖీ చేసుకోవాలని ఆయా ఎయిర్లైన్స్ ప్రయాణికులకు విజ్ఞప్తి చేశాయి. మహారాష్ట్ర, ముంబైలో పడుతున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సమీక్ష నిర్వహించారు. ముంబైలో ఆరు నుంచి ఎనిమిది గంటల వ్యవధిలో పదిహేడు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు వెల్లడించారు. ఛత్రపతి సంభాజీనగర్ డివిజన్లో ఎనిమిది వందల గ్రామాలపై వరదల ప్రభావం పడిందన్నారు. భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.